ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు దుమ్ము దులిపేస్తాడని చెప్పాలి. అంతేకాకుండా రైతుల పోరు భారీ సక్సెస్ అవడంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అంతేకాకుండా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తుండడంతో దానికి కూడా చంద్రబాబు నాయుడు మా వార్నింగ్ ఇచ్చారు. మేము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ కాలేజీలు మీరు ఏదైతే ప్రైవేటీకరణ చేస్తే ఆ కాలేజీలను రిటర్న్ తీసుకుంటాం. అంతేకాకుండా ఎవరైతే టెండర్లో పాల్గొంటారో వాళ్ళకు కూడా వార్నింగ్ ఇచ్చారు. మీరు గిన టెండర్లో పాల్గొంటే మళ్ళీ మీరు ఒకవేళ దక్కించుకున్న నెక్స్ట్ మేము మా ప్రభుత్వం వచ్చినాక మేము రిటర్న్ తీసుకుంటామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు కూడా బాగా మాస్ వార్నింగ్ ఇచ్చారని చెప్పాలి. మేము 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 చంద్రబాబు నాయుడు అన్నిసార్లు మూడు సార్లు సీఎం అయినా పద్నాలుగే నేను విజనరీ అని చెప్పుకుంటాడు. ఏ రోజున ఒక మెడికల్ కాలేజీ కట్టాడా చంద్రబాబు నాయుడు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు. దానికైతే సమాధానం అయితే వాళ్ళ నుంచి రాదని మనము వస్తుందని కూడా ఊహించ మనం అనుకోవడం కూడా మనం పెద్ద, ఎందుకంటే అలాంటివి వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్స్ సమాధానాలు రావు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాంగ్గానే వార్నింగ్ ఇచ్చారు. తేడా ప్రైవేటీకరణకి ఆపుకోకపోతే ధర్నాలో మేమే నేనే డైరెక్ట్గా పాల్గొంటానని కూడా వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడికి ఎప్పుడు చూసినా భారీ మోసాలు, మోసాలతోనే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ అనంతపురంలో ఒక మీటింగ్ పెట్టుకొని మోసం చేస్తున్నాడు, జనాల్ని ప్రజల్ని మోసం చేస్తున్నాడు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు. ఈ రైతులు ఇంత ఇబ్బంది పడుతూ ఉంటే ఏ రోజు మా ప్రభుత్వంలో ఒక్క రైతన్న బయటికి రోడ్డు మీదకి వచ్చారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడిని ప్రశ్నించారు. సీనియర్ అని చెప్పుకుంటే సరిపోదు, కనీసము రైతుల మీద, రైతులే కాదు రైతులు, మహిళలు, నిరుద్యోగులు ప్రతి ఒక్కరిని చంద్రబాబు నాయుడు మోసం చేశాడంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయ్యారు. మరి దీనికి మరి వాళ్ళ దగ్గర నుంచి సమాధానాలు ఏమైతే మనం ఆశించడం కూడా మనము వేస్ట్, వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి రావాలంటివి. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏం మాట్లాడారు వినండి. మరీ వీడియో వేసి చూపించారు. చంద్రబాబు నాయుడు ఏ రోజైనా ఒక మెడికల్ కాలేజీలు తెచ్చారా అంటూ కూడా, నువ్వు చంద్రబాబు నాయుడు ఎక్కడెక్కడ కుప్పంలో మరి వీడియో చూ కుప్పంలో ఆ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఆ నియోజకవర్గంలో, మరి కుప్పం సీఎం కుప్పం నియోజక సీఎం నియోజకవర్గం కుప్పంలో కూడా రైతులు చూడండి ఎలా భారీగా నిలబడ్డారంటూ కూడా బొమ్మేసి వీడియో వేసి చూపించారు. ఈ ఇద్దరు చంద్రబాబు నాయుడు సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు ఏదన్నా బావిలో దూకి సావండి ఇద్దరు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాస్ వార్నింగ్ ఇచ్చారు. సూపర్గా ఈరోజైతే జగన్మోహన్ రెడ్డి గారు బాగా మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డి అడిగిన వాటికి సమాధానాలకి, అడిగిన ప్రశ్నలకి సమాధానాలు అయితే వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి రావో చూడాలి మరి.